ఫ్రెండ్స్, సింగరేణిలో లాభాల వాటా గురించి ఒక్కసారి మొన్న బలరాం సార్తో మాట్లాడాము. సార్ మాట్లాడిన విషయాలు బట్టి అర్థమైంది ఏంటంటే, అతి త్వరలో అన్న వర్డ్ వాడారు సారు. అతి త్వరలో మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ కూడా 20 లోపల ఉంటుందని ఒక ఇదిగా చెప్పారు. సీఎం అపాయింట్మెంట్ ఇస్తే, సీఎం అపాయింట్మెంట్ దొరకట్లే ఏరే టూర్ల వల్ల వీటి వల్ల. కానీ మిగిలిన డిప్యూటీ సీఎం కూడా అన్నారంట, ఒక్కసారి సీఎంతో మాట్లాడి ఆ తర్వాత మనం ఒక టైమింగ్ పెట్టుకుందామని. సో మేబీ మనం అతి త్వరలో కూడా అది చూడొచ్చు నాకు తెలిసి. సో ఫ్రెండ్స్, అలాగే సింగరేణిలో దీపావళి బోనస్ ఆల్రెడీ 22వ తారీఖు, సెప్టెంబర్ 22వ తారీఖు దాని మీటింగ్ హెల్డింగ్ ఆన్ ఎట్ బెంగాల్లో జరగబోతున్నట్టు మనకు కోల్ ఇండియాది మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో ఖచ్చితంగా నాకు తెలిసి ఆ రోజు సెప్టెంబర్ 22వ తారీఖు డిసైడింగ్ ఉంది. సో ఆ రోజు మనకు దీపావళి బోనస్ ఎంత అన్నది పోయిన దానికంటే ఒక 5,000 లోపల చేంజ్ ఉండొచ్చు, అంటే పెరగవచ్చు. పోయినసారి ఒక 94, 95 అనుకుంటే ఒక 98 ఇట్లా ఆ రేంజ్లో వెళ్ళే అవకాశాలే చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, సో అలాగే ఇది కూడా ఉంది, దాన్ని ఏమంటారంటే దాన్ని అడ్వాన్స్ ఎలాగో మనకు తెలిసింది, అడ్వాన్స్ ఎప్పుడు ఉండేదే. సో ఈ అడ్వాన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఇక దాని గురించి ఆ 25,000 అడ్వాన్సు ప్లస్ దీపావళి బోనస్ 1,00,000 రూపాయలు. ఇది యాజ్ యూజువల్గా మనకు 35% అంటున్నారు మనోళ్ళు, కానీ నాకు తెలిసి 34%ఏ ఓకే అయ్యేటట్టుంది. అంటే వాళ్ళు మాట్లాడుకోవడం కొంచెం ఏరే వాళ్ళ ద్వారా తెలిసింది నాకు. సో అందులో ఉన్న హైయర్ అథారిటీస్ ఏమంటున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో 34% దాటకపోవచ్చు అన్నారు. ఒకవేళ మరి ప్రభుత్వం ఓకే అనుకుంటే 35% మ్యాక్సిమం. సో ఈ లాభాల వాటా అన్నది ఖచ్చితంగా 20 తారీఖు లోపల తెలుస్తుంది. యాజ్ it ఈస్గా మనకు దసరా ముందు లాభాల వాటా పడుతుంది, దసరా రోజు అడ్వాన్స్ పడుతుంది, దీపావళికి ముందు ఇది ఇప్పుడు ఈ తేదీలు ఖరారు అవ్వాలి మనకి, ఏ రోజులో వేసేది, ఏ రోజులో మనకు వాటా పడేది ఒకటి తెలియాలి, ఎంత వాటా అన్నది తెలియాలి. ఇంకో రీజన్ ఏంటంటే అసలు ఈ లేట్లకు సీఎం అపాయింట్మెంట్ ఒకటి, రెండోది ఈ లాభాలు మనకి ఎంత వచ్చాయన్న దాని మీద పోయినసారి క్లాష్ వచ్చింది. అంటే ఈ తెలంగాణ బొగ్గు కార్మిక సంఘాలు వీళ్ళని ఇంత మిగిలించుకుంటారా, ఇంత డబ్బు మిగిలించుకుంటారా అని. సో ఈసారి ఆ ప్రాబ్లం రానియకుండా పగడ్బందీగా ప్లాన్ చేసి వాళ్ళు ఏదైతే అవుట్పుట్ చెప్పదలుచుకున్నారో వాళ్ళు చాలా క్లియర్ కట్గా, దాంతో ఈసారి మనం గోల్డ్, కాపర్ ఇలాంటి వాటిలో మనం 37% రాయల్టీ ఉంది కాబట్టి సో వాటికి మనం 90 కోట్లు పే చేయాల్సి ఉంది కేంద్రాన్ని. సో 90 కోట్లు కేంద్రాన్ని మనం పే చేస్తే దాంట్లో 20 క్రోర్స్ మనకు ఒక 6 మంత్ తర్వాత రాయల్టీగా వస్తుంది. అంటే I mean దాన్ని వాళ్ళు రాయితీగా రిటర్న్ ఇస్తారు. సో ఈ రాయితీ వచ్చేసరికి టైం పడుతుంది కాబట్టి ఇవన్నీ లెక్కలు చూసుకొని వాళ్ళు సరాసరి ఎట్లా ఇవ్వాలి, పోయినసారి వచ్చిన కొన్ని ప్రాబ్లాలని అధిగమించి ఈసారి ఇవ్వాలని చూస్తుంది ఫ్రెండ్స్. సో మీరు కూడా అందరూ దాని గురించి వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా అతి త్వరలో మనం మంచి మంచి కార్మికులకు ఎప్పుడు కూడా మంచిగా ఉంటుందండి. కష్టపడే కార్మికుడు పొద్దున్న నుండి సాయంత్రం వరకు లేచి ఎంత కష్టపడతారండి. నిజంగా నేను బావిలో చూశాను ఆ బాధలు, ఆ కష్టాలు. నిజంగా దేవుడు ఎట్లా ఉంటాడో తెలియదు కానీ బహుశా ఉండి ఉంటే ఆ దేవుడికి ఒక రూపం ఇస్తే అది ఖచ్చితంగా సింగరేణి కార్మికులే. ఏం కష్టాలండి అవి, అండర్ గ్రౌండ్లో వెళ్ళడం కానీ, అండర్ గ్రౌండ్లో వర్క్ కానీ. అలాగే ఓసీ అంటే కొంచెం మనకు ఇది లేదు, బయట మనం ఎక్స్టర్నల్ చూస్తాం కాబట్టి మనకు పెద్ద అనిపించదు. కానీ ఇదైతే ఘోరం అండి. బాబా బాబా, ఆ కష్టాలు లోపల నుండి ఈ ఒక్క బొగ్గు తీయడానికి ఎన్ని కష్టాల, టైమింగ్ ఉండదు, అలాగే ఒక ఇది ఉండదు, పైనుండి అది ఏం కూలిపోతుందో తెలియదు, స్లైడ్ సరిగా ఉండవు, అలాగే బాటమ్ సరిగా ఉండదు. బాటమ్ ఎన్నోసార్లు మనం బాటమ్ మీద కాలు పెడితే చాలండి, జారి స్కిడ్ అయిపోతుంది, జారి స్కిడ్ అయిపోయి ఇదైపోతుంది దానికి. సో అవి జారి పడకపోవడం కూడా ఇలాంటివి తరచుగా జరుగుతుంటాయి దాంట్లో. సో నేను ఎన్నో అనుభవాలు చెప్తున్నా కదా, అన్ని జాబుల కంటే ప్రపంచంలో అత్యంత గొప్ప జాబు, అత్యంత హార్డ్ వర్క్ అయిన జాబ్ ఏమైనా ఉందంటే అది సింగరేణి కార్మికులే. ఈ రెక్కాడితే డొక్కాడని కార్మికులు అండి. ఏం కష్టపడతారండి, అద్భుతం వాళ్ళ కష్టం. చూసినోడు ప్రతి ఓడు ఆవా అనుకోవాలి. నిజంగా నేను చెప్తున్నాను కదా. కానీ ఇంత హార్డ్ వర్క్ చేసి ఒక మనిషి ఒక ఫ్యామిలీని పోషించడం అంటే వాళ్ళు నిజంగా దేవుడు ఎలా ఉంటాడో తెలియదు. కానీ నేను మళ్ళీ చెప్తున్నా, ఆ బొగ్గు కార్మికులు ఎవరు ఉంటారో వాళ్ళే దేవుళ్ళు, వాళ్ళ కాళ్ళు మొక్కాలి మనం. ఈరోజు మనం చూసే ఎలుగులు, మనం ఇచ్చేసే మన కరెంటు, మనం హాయిగా సాఫ్ట్వేర్ వాళ్ళు ఇవాళ ఒక సాఫ్ట్వేర్ కానీ ఒక ఇండస్ట్రీస్ కానీ సాఫ్ట్వేర్ వాళ్ళ లైఫ్ ఎంత బాగుంటుందంటే కనీసం కూర్చొని మంచి ఇదిగా ఉంటుంది. అంటే చూడ్డానికి కూడా మనకు చాలా ఇదిగా కనబడుతుంది. కానీ వీళ్ళ లైఫ్ అట్లా కాదండి. నిజంగా చీకటి సూర్యులు, చీకటిని చీల్చుకొని పుడతారంటారే వాళ్ళు వీళ్ళే, సింగరేణి కార్మికులే. అద్భుతం అండి వాళ్ళు. ఆ వెళ్ళే ప్లేస్ కానీ, ఆ లోపల కానీ, ఆ వాటర్ కానీ, ఆ స్లైట్లు ఏమాత్రం కూలిన మనిషి ప్రాణాలే పోతాయండి. ఎంత డేంజర్గా ఉంటుంది ఆ ఏరియా అంటే.
నా భూతో నా భవిష్యత్ అనడం కంటే ఒక్కసారి ఎవరైతే కష్టాలు వీళ్ళకు బోనస్ పడుతుంది అని చెప్పి వాళ్ళ మీద ఏడుస్తుంటారు చాలామంది. బోనస్ ఇచ్చేస్తున్నారు, వాళ్ళకి ఎంతో 4 లక్షలు 5 లక్షలు ఫ్రీగా ఇస్తుంది ప్రభుత్వం అని చెప్తారు. ఫ్రీ ఏం లేదండి, వాళ్ళ కష్టాన్ని పేపర్లో ప్రకటిస్తున్నారు. పేపర్లో ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, అది వాళ్ళకి రావాల్సిన డబ్బే. అది వాళ్ళకు ప్రభుత్వం ఇవ్వాల్సిన వాట, ఇవ్వాల్సిన డబ్బే. వాళ్ళు ఏం ఫ్రీ ఇవ్వట్లేదండి. ఈ రోజులో మనకు రాజకీయాలు అట్లా అయిపోయి చూడ్డానికి అట్లా కనబడుతున్నాయి కానీ ఒక్క రూపాయి ఫ్రీ ఇచ్చేది లేదండి. దాంట్లో ప్రతిదీ కష్టమే, వాళ్ళకి రావాల్సిన కష్టాలే అవి, రావాల్సిన కష్టాలే. ఇలా కరెంట్ ఎక్కడి నుండి, ఆ సప్లై ఎక్కడి నుండి, ఆ కరెంట్ వాళ్ళు లేకపోతే, ఆ చీకటి సూర్యులే లేకపోతే ఇవాళ నువ్వు పీల్చే స్వచ్ఛమైన ఏసీ అంటావు, ఏఎస్సీలు, డిఈసీలు, ఇండస్ట్రీస్, సాఫ్ట్వేర్ ఇవన్నీ ఎప్పుడో పక్కకి వెళ్ళిపోతాయి. సో వాళ్ళే చీకటి సూర్యులండి, వాళ్ళేందే మీకు ఇంకెక్కడుంది ఛాన్సు. సో దయచేసి సింగరేణి వాటా అంటే చాలామంది కార్మికుల మీద అసూయ దేశంతో నేను ఊర్లలో కానీ సిటీలలో కానీ చూస్తూ ఉంటాం. వాళ్ళ మా తెలిసిన వాళ్ళంతా మాట్లాడుతుంటే వింటూ ఉంటాను నేను. ఆ పేపర్ చూసి ఇప్పుడు వాళ్ళు వాటాలు ప్రకటించినప్పుడు కానీ మనిషికి 2 లక్షలు వస్తున్నాయి, 3 లక్షలు వస్తున్నాయి అంటే ఓ ఇంత డబ్బా ఇంత డబ్బా ఏం చేసుకుంటారు అంత డబ్బా అనుకుంటాం. కానీ ఆ డబ్బు వెనక కష్టాలు, ఆ డబ్బులు ఎప్పుడు వచ్చాయో తెలియదు, ఎప్పుడు పోతాయో తెలియదు. కానీ ప్రాణాలు ఇవాళ కుటుంబం వాడు ఒక వినికిడి ఉండేదండి ఆ రోజుల్లో. గవర్నమెంట్ స్కూల్స్లో కానీ దేంట్లో అయినా కానీ చదువుకునే ఆ రోజుల్లో సింగరేణి పిల్లలు ముఖ్యంగా, అంటే అది నాకు అనుభవం కాదు, కొంతమంది చెప్పగా కొంత దగ్గరోళ్ళు చెప్పగిన్నాను. వాళ్ళు ఏం చేసేవాళ్ళు ఏంటంటే సింగరేణి ఎంప్లాయీస్ వాళ్ళ పిల్లలు మొత్తం స్కూల్లో చదువుతున్నప్పుడు మధ్యాహ్నం కానీ పొద్దున కానీ స్కూల్కి ఎవరైనా వచ్చారు అంటే పిలవడానికి వాళ్ళ తండ్రికి, అంటే వాళ్ళ కొడుకుని పిలవడానికి, సపోజ్ ఇప్పుడు వాళ్ళ కొడుకుని మీ డాడీ వాళ్ళు స్కూల్లో వచ్చి పిలుస్తారు కదా, మీరు ఇంటికి రండి అని చెప్తే మిగిలిన స్టూడెంట్లకు అర్థమైపోయేదంట అండి. ఇవాళ ఇలా డాడీకి చనిపోయాడైనా ఉండాలి, లేకపోతే బాగా దెబ్బలు తగిలైనా ఉండాలని ఎంత ఈజీగా గెస్ చేసేవాళ్ళంట. అంటే ఏ అబ్బాయి కావాలి, ఏ అబ్బాయి పిలవడానికి, ఏ అబ్బాయి కోసం వాళ్ళు వచ్చారో స్కూల్లో, తల్లిదండ్రులకి ఏమైనా తండ్రులకి ఏమైనా అయితే జనరల్గా ఏంటంటే పిలవడానికి వస్తారు కదా స్కూల్లో, స్కూల్ జరుగుతున్నప్పుడు వాళ్ళు అర్థమైపోయేదంట ఫలాని వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు అంటే వాళ్ళ డాడీకి ఏదో అయింది అంటే అలా ఉండేది ఒకప్పుడు సింగరేణి. కానీ ఈ రోజుల్లో ఏంటంటే టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీ పెరిగి ఇవాళ కొంచెం ముందు దాంతో పోలిస్తే కొంచెం నాట్ ఇది కానీ కొంచెమైనా బెటర్ నా ఓన్లీ. కానీ ఎంత బెటర్ ఉన్నా కానీ అండి, నేను చూశాను కదా, చూశాను స్వయంగా దగ్గరుండి చూశాం కాబట్టి తెలుసు.
వినడము, చూడడము. వాళ్ళ ఇచ్చే డబ్బు, వాళ్ళ జీవితంలో ఇచ్చే 3-4 లక్షలు అది డబ్బులు కాదండి వాళ్ళది. వాళ్ళ చెమట. ఒక్కొక్కళ్ళు ముసలోళ్ళు 55, 60 సంవత్సరాలు ఉన్నోళ్ళు కూడా కాళ్ళు చేతులు, వాళ్ళ కాళ్ళు చేతులు కూడా పనిచేయవండి. అయినా కూడా లోపల వచ్చి బావిలో దిగి అండర్ గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారు. సో అలాంటి కస్టమర్లు, అలాంటి పనిచేసే ఉద్యోగులు మిగిలిన సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లాగా సాలరీ తీసుకునేది కాదండి. ప్రతి రూపాయి వాళ్ళ కష్టార్జితమే అది. ఈవెన్ రైతులతో పోలిస్తే రైతుల కంటే కూడా ఒక అడుగు ఇంకా ఎక్కువే అనిపించింది నాకు. రైతులు బయట కష్టపడుతున్నారు, కానీ వాళ్ళు చీకటి సూర్యుడిలాగా, మన జన్మనిచ్చిన తల్లి ఎలా ఒడిలో నుండి మనం బయట వస్తామో అలాగే ఈ భూమాతను చీల్చుకొని భూమి లోపల పొరలలో దాగి ఉన్న ఖనిజాలైన బొగ్గుని వెలికి తీసి ఆ కష్టాలు అందులో నుండి ఎలా అయితే మనం అమ్మ కడుపులో నుండి బయట వస్తామో అలా ఇంటికి క్షేమంగా చేరే వరకు వాళ్ళ ప్రాణాలు వాళ్ళ చేతిలో ఉండదండి. సో ఇందులో కొసమెరుపు ఏంటంటే ఇంకోటి, ఎటు చూసినా చీకటే, ఎటు చూసినా చీకటే, ఎట్టి పరిస్థితిలో కూడా నీకు ఎలుగు ఉండదు. సో ఎలుగు అనేదే ప్రసరించదు. వాళ్ళకు ఫ్రెండ్ అయినా వాళ్ళకి హీరో అయినా ఎవరైనా ఉన్నారంటే అది టార్చ్ లైటే అండి. లైట్ ఒకవేళ లైట్ ఏమైనా ఆఫ్ అయింది, ఒక్కడే దాంట్లో ఏంటంటే 90% ఒక్కడే వెళ్ళరు పనికి. ఒకవేళ ఏమైనా ఆఫ్ అయింది, ఒకరు ఎప్పుడైనా వెళ్తే ఇన్ కేస్ లైట్ ఇదైపోతే చూడండి వాళ్ళ జీవితాలు ఎట్లుంటాయో. సో అలాంటి వాళ్ళు డబ్బు పొందడానికి 3 లక్షలు 4 లక్షలు వాళ్ళకి వచ్చే డబ్బు వాళ్ళు పొందడానికి అర్హులే కాదు. అర్హులు కాదు కాదు, వాళ్ళకే అవకాశం ఉంది. వాళ్ళు అర్హులు కాదా? ఎందుకు కాదు? దేవుడి దయ వల్ల వాళ్ళు చేసే పని హార్డ్ వర్క్. అలా అక్కడ చూస్తే మొత్తం బురదే అండి, మొత్తం బురద ఉంటుంది. అసలు నువ్వు can never guess on that type of work. So you have to always, నేను చెప్తున్నాను కదా, రెస్పెక్ట్ గివెన్ టు మనకు సైనికులకి ఎలా ఇస్తున్నామో రెస్పెక్టు, అలాగే మనకందరికీ విద్యుత్ కార్మికులు, విద్యుత్ని మనకు అందరికీ అందిస్తున్న ఈ సింగరేణి కార్మికులను కూడా మనం దేవుడి కంటే ఎక్కువ వాళ్ళను మనం తీసుకునే వాళ్ళ ఏదైతే మనం బోనస్ కానీ లాభాల వాటా తీసుకున్నాం, మనం సంతోషంగా హ్యాపీగా ఉండాలి. ఏ మీకేంట్రా ఫుల్ వస్తున్నాయి, ఏ మీకేంట్రా డబ్బులు కష్టపడకుండా వస్తున్నాయి, ఏ మీకేంట్రా కష్టం ఏం లేదు, ఏం కష్టపడతారా అంటారు. కానీ ఒక్కసారి వచ్చి ఒక రోజు దాంట్లో చూసిన తర్వాత మాట్లాడాలి ఫ్రెండ్స్. సో thank you చెప్పాలనుకున్నా, thank you very much. చాలా ఎక్కువ టైం చెప్పాను అనిపించింది, బట్ ఉన్నది చెప్పాలండి, ఎందుకంటే నేను చూస్తున్నా కాబట్టి నాకు తెలుసు. So friends, thank you.